Clove beans అండి, నా టెర్రస్ గార్డెన్లో clove beans కూడా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా, ఎంత పెద్ద పెద్దగా మొగ్గలు, చాలా హెల్తీగా ఉన్నాయండి. ఇట్లా clove beans కూడా నా టెర్రస్ గార్డెన్లో నేను పెంచుతున్నాను. బీన్స్ వెరైటీస్ చాలా వేసానండి నా గార్డెన్లో. ఇది ఈవినింగే వస్తుంది ఈ ఫ్లవరు, మార్నింగ్ అయ్యేకి ముడుచుకుపోతుంది మన డ్రాగన్ లాగా. ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో, చాలా హెల్తీగా ఉందండి. అంటే ఎంత పెద్ద పెద్ద మొక్కలంటే మొగ్గలు ఉన్నాయంటే హెల్తీగా ఉన్నట్టు లెక్క. నేను ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్కి ఇంత బాగా వస్తున్నాయి. Thank you.